E V S practice bits previous year. ఒక వస్తువు నూట ఇరవై మీటర్ల దూరాన్ని ప్రయాణించడానికి రెండు నిమిషాల సమయం తీసుకుంది. అయితే దాని యొక్క వేగము ఎంత అడిగారు. దాని యొక్క వేగం మనకి వేగంకి ఫార్ములా తెలుసు కదా, వేగము ఈక్వల్ టు దూరము బై కాలం. ఇది ఫార్ములా. ఇందులో సబ్స్టిట్యూట్ చేయండి. దూరం ఎంత ఇచ్చారు? నూట ఇరవై మీటర్లు. మరి టైం ఎంత ఇచ్చారు? రెండు నిమిషాలు. మీటర్ ఫర్ సెకండ్లో యాభై రెండు నిమిషాలు మనం సెకండ్లో మార్చి ఎంత? నూట ఇరవై రెండు నిమిషాలని సెకండ్లో మార్చి ఎంత ఉంటుంది? నూట ఇరవై నూట ఇరవై సెకండ్స్. నిమిషానికి అరవై సెకండ్లు కాబట్టి జీరో జీరో క్యాన్సర్ అంటే వన్ మీటర్ ఫర్ సెకండ్. ఇది answer. First option correct answer. తర్వాత ప్రశ్న చూడండి. ఈ సంకేతం సూచించు విద్యుత్ ఉపకరణం క్రింది వానిలో. ఇది దేనికి సంకేతం అంటే బ్యాటరీ, బ్యాటరీ యొక్క సంకేతం ఇది. తర్వాత ప్రశ్న, ధ్వని తరంగం గాలిలో ప్రయాణించేటప్పుడు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి బదిలీ అయ్యే రాశి క్రింది వానిలో. శక్తి అనేది బదిలీ అవుతుంది. ధ్వని తరంగం అనేది గాలిలో ప్రయాణించేటప్పుడు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి బదిలీ అయ్యే రాశి ఏదంటే శక్తి. తర్వాత ప్రశ్న చూడండి. ప్రకటన ఏ, కార్బన్ డైఆక్సైడ్ ఉత్తమ మంటలను ఆర్పే పదార్థము. కారణం, కార్బన్ డైఆక్సైడ్ ఇంధనానికి ఆక్సిజన్కు మధ్య అడ్డుపడుతుందని ఇచ్చారు. రెండు కూడా సరైన సమాధానాలే మరియు ఆర్ అనేది ఏకు సరైన వివరణే. తర్వాత ప్రశ్న, మురుగునీటిని శుద్ధి చేయ విధానంలో గుడ్డలు మరియు నాప్కిన్లు తొలగించే పరికరం క్రింది వానిలో. Bar screen. తర్వాత ప్రశ్న, ఏ క్రింది వానిలో ఉభయచర జీవిని గుర్తించండి. ఉభయచర జీవి సాల్మాండార్. కప్పిస్తే కప్ప కూడా అవుతుంది. తర్వాత ప్రశ్న, తగినంత సూర్యరశ్మి తల తగినంత సూర్యరశ్మి తగలకపోవడం వలన ఈ విటమిన్ లోపం ఏర్పడుతుంది. కాల్సిఫెరాల్, విటమిన్ డి లోపం వల్ల. కాల్సిఫె కాల్సిఫెరాల్ తగినంత సూర్యరశ్మి తగలకపోవడం వల్ల కాల్సిఫెరాల్ తగలకపోవడం వల్ల డి విటమిన్ లోపం వల్ల ఏర్పడుతుందన్నమాట. తగినంత సూర్యరశ్మి తగలకపోవడం వలన ఈ విటమిన్ లోపం ఏర్పడుతుంది, కాల్సిఫెరాల్. తర్వాత ప్రశ్న, కుడి కర్ణిక మరియు జఠరికల మధ్య గల కవాటం క్రింది వానిలో. కుడి కర్ణిక మరియు జఠరికల మధ్య గల కవాటం త్రిపత్ర కవాటం. కుడి కర్ణిక మరియు జఠరికల మధ్య గల కవాటం. తర్వాత ప్రశ్న, మానవుల్లో గ్రాఫియన్ పుటికల అభివృద్ధి మరియు పాల ఉత్పత్తిని నియంత్రించే హార్మోన్ ఏది క్రింది వానిలో? Follicle stimulating hormone. తర్వాత ప్రశ్న, మార్బుల్స్ క్యాన్సర్కు ప్రధాన కారణం క్రింది వానిలో. మార్బుల్ క్యాన్సర్కు ప్రధాన కారణం ఆమ్లవర్షం ప్రధాన కారణం. తర్వాత ప్రశ్న, చీమలు ఒకదానితో మరొకటి తమ భావాలను వ్యక్తపరచడానికి వీటిని ఉపయోగిస్తాయి. కాళ్ళు మరియు తలను ఉపయోగిస్తాయి. చీమలు ఒకదానితో మరొకటి తమ భావాలను వ్యక్తపరచడానికి వేటిని ఉపయోగిస్తాయి అంటే కాళ్ళు మరియు తలను ఉపయోగిస్తాయి. తర్వాత ప్రశ్న, కుమ్మరి కుండను తయారు చేయు సరైన విధాన క్రమాన్ని తెలపండి క్రింది వానిలో. First option correct answer. మట్టిని నీటితో తడిపి పిసికి మెత్తగా చేయడము, తర్వాత మట్టిని కుండ రూపంలో మలచడము, తర్వాత కుండలను నీడలో ఆరబెట్టడము, చివరగా ఎండిన కుండలను కొలిమిలో కాల్చడం. ఇది సరైన పద్ధతి. తర్వాత ప్రశ్న, అన్నమయ్య జిల్లా ప్రధాన కేంద్రం. అన్నమయ్య జిల్లా ప్రధాన కేంద్రం రాయచోటి. తర్వాత ప్రశ్న, మహాజనపదాల కాలం నాటి గణరాజ్యాలకు సంబంధించి సరైన అంశాలను గుర్తించండి క్రింది వానిలో. ఏబిసి మాత్రమే సరైనవి, డి రాంగ్. గణరాజ్యాలలో ఒక పరిపాలకుడికి బదులు పరిపాలకుల బృందం ఉండేది. అదేవిధంగా ప్రతి పరిపాలకుడు తమను తాము రాజు అని పిలుచుకునేవారు. అదేవిధంగా పరిపాలకులు అందరూ సమావేశమై అందరికీ సంబంధించిన అంశాలపై వాదోపవాదాలు, చర్చలు జరిగిన తర్వాత నిర్ణయాలు తీసుకునేవారు. పై మూడు కూడా సరైన సమాధానాలు. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. మహిళలు, బానిసలు, సేవకులు ఈ సమావేశాల్లో పాల్గొనేవారని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్, పాల్గొనేవారు కాదు.
తర్వాత ప్రశ్న, ఏ క్రింది వానిలో స్మారకాలకు సంబంధించి భిన్నంగా ఉన్నదానిని గుర్తించండి. ఆభరణాలు ఇవి భిన్నం దీంట్లో. కోటలు, దేవాలయాలు, ప్రాంతాలు అనేవి స్మారకాలకు సంబంధించినవి, ఆభరణాలు డిఫరెంట్. తర్వాత ప్రశ్న, బాలల కోసం జాతీయ కార్యాచరణ ప్రణాళిక రెండు వేల పదహారు ప్రకారం బాలల హక్కులు ఇన్ని కీలక ప్రాధాన్య రంగాల క్రింద వర్గీకరించబడ్డాయి. నాలుగు. తర్వాత ప్రశ్న, ద్వీపకల్ప పీఠభూమిలో జన్మించి గంగా నదిలో కలిసే ఉపనదిని గుర్తించండి క్రింది వానిలో. ద్వీపకల్ప పీఠభూమిలో జన్మించి గంగా నదిలో కలిసే ఉపనదిని గుర్తించండి. చంబల్. తర్వాత ప్రశ్న, భీమునిపట్నం భీమిలి పురపాలక సంఘం ఏర్పాటైన సంవత్సరం పద్దెనిమిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో అయింది. భీమిలి పురపాలక సంఘం ఏర్పాటైంది ఎప్పుడంటే పద్దెనిమిది అరవై ఒకటి పద్దెనిమిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో. తర్వాత ప్రశ్న, చెరువుల్లోనూ కాలువల్లోనూ ప్రత్యేకంగా చేపలను పెంచడాన్ని ఎలా పిలుస్తారు? పిసికల్చర్ అంటారు. సెరికల్ సెరికల్చర్ అనేది పట్టు పురుగులకు సంబంధించింది. ఇంకా విటికల్చర్ అనేది ద్రాక్ష తోటలకి సంబంధించింది. హార్టికల్చర్ పండ్ల తోటలకి. తర్వాత ప్రశ్న, మానవాళిది ఒకటే కులం, ఒకటే మతం, ఒకటే దేవుడు అని పేర్కొంది క్రింది వానిలో. నారాయణ గురు గారు. మానవాళిది ఒకటే కులం, ఒకటే మతం, ఒకటే దేవుడు అని పేర్కొంది ఎవరంటే నారాయణ గురు గారు. తర్వాత ప్రశ్న, కాకతీయులకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. Second option wrong answer. అటవీ ఉత్పత్తులపై ఇల్లరి సుంకం విధించారని చరిత్ర రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. యుద్ధ సమయాల్లో పేరణి నృత్యం ప్రదర్శించేవారు. అదేవిధంగా నీటి వసతి కలిగిన భూమిని వెలిపొలం అనేవారు కాకతీయుల కాలంలో. కొన్ని గ్రామాల సమూహాన్ని స్థల అని పిలిచేవారు. అటవీ ఉత్పత్తులపై ఏ సుంకం విధించేవారో కామెంట్ చే కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్, కాకతీయుల కాలంలో. తర్వాత ప్రశ్న, జైన మతంలోని పంచవ్రతాలలో లేనిది క్రింది వానిలో. పరిగ్రహం లేదు. మిగతా కూడా ఉన్నాయి. సత్యం, అహింస, ఆస్తేయం.
తర్వాత ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఈ ప్రకరణ విద్యను ప్రాథమిక హక్కుగా గుర్తించింది. ఇరవై ఒకటి ఏ అధికరణ. భారత రాజ్యాంగంలోని ఇరవై ఒకటి ఏ అధికరణ విద్యను ప్రాథమిక హక్కుగా గుర్తించింది. తర్వాత ప్రశ్న, పర్యాటక ప్రదేశమైన భవానీ ద్వీపం ఈ నగరానికి సమీపంలో ఉంది. భవానీ ద్వీపం విజయవాడ. మీ ప్రీవియస్ ఇయర్ సంబంధించిన టెట్ ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.